టిబిజికెఎస్ జెండా సింగరేణి కార్మికులకు అండ అని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు మిరియాల రాజిరెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్టీరింగ్ కమిటీ చైర్మన్గా తనను టిబిజికెఎస్ నాయకులు ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఇటీవల కార్మిక సంఘంలో వచ్చిన మార్పులతో స్టీరింగ్ కమిటీ సభ్యునిగా ఎన్నుకోవడం జరిగిందని, అసెంబ్లీ ఎన్నికల ముందు యూనియన్ నాయకులు సభ్యత్వానికి చేసిన రాజీనామాలను జనరల్ బాడీ సమావేశంలో ఆమోదించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో ఎన్నికలు నిర్వహించి పూర్తి స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేసుకుని యూనియన్ను పునర్నిర్మాణం చేస్తామన్నారు. గత 12 సంవత్సరాలుగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు సంఘంగా కార్మికుల సమస్యల పరిష్కారంతో పాటుగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ రోజు గెలిచినటువంటి గుర్తింపు సంఘం సర్టిఫికెట్ తీసుకోకుండా సర్టిఫికెట్ రాలేదనే నెపంతో కార్మికుల సమస్యల పరిష్కారాన్ని కృషి చేయడం లేదన్నారు.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర వర్కింగ్ కమిటీ సమావేశంలో 11 డివిజన్లకు సంబంధించినటువంటి నాయకులు, సభ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. దాంట్లో కొన్ని ప్రత్యేక తీర్మానాలతో పాటుగా ఈ ఏర్పడినటువంటి అనిశ్చితిని తొలగించేటువంటి విధానంతో రాజీనామాలు చేసినటువంటి వాటిని ఆమోదిస్తూ స్టీరింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఆ స్టీరింగ్ కమిటీలో నన్ను చైర్మన్గా ఎన్నుకున్నటువంటి వర్కింగ్ కమిటీ సభ్యులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సింగరేణిలో కార్మిక వర్గానికి అండగా నిలిచి అనేక హక్కులు సాధించి ఆర్థిక ప్రయోజనాలు కల్పించి అలాగే వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడా ఎన్నో చేసినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.